గైస్, దారిలో పోతామంటే మాకు సడన్ గా నెమలి అయితే కనపడింది. క్యాప్చర్ చేయడానికి చాలా ట్రై చేసాం, కాకపోతే వర్షం పడడం వల్ల కొంచెం అటు ఇటుగా అయిపోయింది. సో ఆ వీడియో అయితే మీకు ఇప్పుడు పెడతాను, చూడండి గైస్. ఫుల్ వీడియో అయితే చూడడానికి ట్రై చేయండి. Enjoy the video. Guys, నెమలి అయితే కనపడింది పెద్దది. మేము ఇక్కడ నుంచి వచ్చి ఇక్కడ దాకా పరిగెత్తుకుంటూ వచ్చి ఇక్కడ నుంచి జంప్ అయింది అనమాట అటు. ఆ, మా టీం మెంబర్స్ అయితే ఎతుకుతున్నారు వీడియో తీద్దామని, కనిపించలేదు. నేనేంటంటే ఫోన్ లైట్ గా వర్షం పడుతుంటే జేబులో పెట్టేసుకున్నా. ఆ, తీసి నేను మళ్ళీ వీడియో రికార్డ్ ఆన్ చేసి తీసేసరికి అది జంప్. ఫోన్ చేతిలో పెట్టుకోండి సరిపో, నేను జోబులో పెట్టేళ్ళకే వాన పడుతుంది. వర్షం అయితే పడుతుంది గైస్ ఓ పక్క, దానివల్లనే అందులో కొండ ప్రాంతం గబో పరిగెత్తనీకి అయితే లేదు, కొంచెం చూసుకొని వెళ్ళాలి. ఎందుకంటే రాళ్ళు గిల్లు తగిలి పడినామంటే తలకాయలు పగిలిపోతాయి. కనిపించలేదు గాయస్ ఎంత దూరం అయినా కూడా. చూడండి వేటాడుతున్నారు మా వాళ్ళు. ఒక వీడియో తీసుకుందాం దాన్ని అని లైవ్ లో. అంటే జూలో తీయడం వేరు, ఇట్లా న్యాచురల్ గా తీయడం వేరు. నా చూసుకొని నా కొంచెం అదే ఏంటన్నా ఉంటాయనో భద్రము చూసుకొని రే జాగ్రత్త. చూడండి గాయస్ మా వాళ్ళు తరుముతున్నారు, దా- కానీ కనిపించలేదు అది. అది జంప్ అయ్యి ఎటో ఎగిరిపోయింది, అది కనిపించలేదు, ఎక్కడో దాచుకుంది అది. అగో ఇక్కడ ఒకడు పైకి అయితే వెళ్తున్నాడు, ఇక్కడ అన్న చూస్తే ఇటు పక్క ఇటు పక్క వెళ్తున్నాడు. నేనేమో కొంచెం వెనకట్టు ఉంటున్నాను, ఎందుకంటే వీడియో కవర్ చేయాలి కదా. మాకేంటంటే మెయిన్ శ్రీనివాస్ ఉండే కెమెరామ్యాన్. ఈరోజు అబ్బాయి ఈ మధ్య కొంచెం అన్అవైలబుల్ ఉన్నాడు, మాకు దగ్గర రావట్లేదు. అంటే ఆయనకి ఏదో సమ్ పర్సనల్ వర్క్స్ ఉన్నాయని. సో కెమెరా నేనే చూసుకుంటా, మా అతను తీస్తాడు కానీ కొంచెం అతనికి తెలియదు అనమాట, డైరెక్షన్ చేయాలి, ఎటు తీయాలి ఏం చేయాలి అని చెప్పేసి. ఆ, చూడండి అన్న అయితే లోపలికి వెళ్ళిపోయినాడు, మీకు లైట్ గా కనిపిస్తున్నాడు చూడండి, ఎటు కనిపిస్తున్నాడు. ఆ, వీడు చూస్తేనేమో అక్కడ నుంచి రిటర్న్ వస్తున్నాడు పైకి వెళ్ళి. చాలా లాంగ్ ఉంది గాయస్. ఏమంటే కెమెరా కొంచెం దగ్గరగా కనిపిస్తుంది అంతే. అన్న అయితే కనిపించలేదు చూడండి, ఇటు వెళ్ళిపోయినాడు. అగో వాడైతే దిగేసి వస్తున్నాడు హ్యాపీగానే. అన్న కనపడిందా? ఈ పక్క అయితే లేదు.
గాయస్ నెమలి చాలా పెద్దది యాక్చువల్లీ, అందుకనే మేము తీయాలని చెప్పి ట్రై చేస్తాం కానీ దొరకలేదు. నేను అదే ఆ వాన పడుతుంది అని చెప్పి ఫోన్ జేబులో పెట్టుకోవడం వల్ల నేను ఆ తీసి వీడియో రికార్డ్ ఆన్ చేసి చేసేసరికి టైం పట్టింది, అది వెళ్ళిపోయింది అనమాట. చేతిలో ఉండుంటే క్యాప్చర్ చేసి ఉంటా అట్లీస్ట్, వీడియో కాకపోయినా ఒక ఫోటో రెండు ఫోటోలు తీసి మీకు క్లిప్ వేసి ఉంటాను. అవ్వట్లేదు అన్న రాయి కూడా ఇసిరాడు చెట్లు లెక్క, కానీ ఎటువంటి రియాక్షన్ లేదు, సౌండ్ కూడా రావట్లా, అరవట్లేదు అది. అంటే భయం ఉంటుంది కదా గైస్ దానికి కూడా, పట్టుకొని ఏం చేస్తారో ఏమో, ఎందుకనంటే ఆ, చెప్పలేం, వాటి భయం వాటికి ఉంటుంది. అంటే మనం ఏం చేయమనే విషయం మనకు తెలుసు, కానీ వాటి భయం వాటికి ఉంటుంది. అగో అన్న కూడా రిటర్న్ వచ్చేస్తున్నాడు, వీడు ఆల్రెడీ రిటర్న్ వచ్చేసినాడు. పైన అయితే ఎక్కడ కనిపించలేదు కదా, లేదంటాడు అన్న కూడా ఏం కనిపించలేదు, ఛాన్స్ మిస్ అయిపోయింది గాయస్. నేనైతే ఇంక నుంచి ఫోన్ హ్యాండ్లోనే పట్టుకుంటా, ఎక్కడ దొరికితే అక్కడ తీసేస్తాం.
విత్ టైల్ సెవెన్ ఫీట్ ఉంటుంది.
సెవెన్ ఫీట్ ఉంటుంది మొత్తం, ఈకలు అన్నీ ఉండే గాయస్. భలే ఎగిరింది, ఎగరడం కూడా చాలా గట్టిగా ఎగిరింది అనమాట. అందువల్లనే కనిపించలేదు అసలు కూడా, అసలు ఎక్కడో దాచుకుంది పోయి. రిటర్న్ అయితే పోతా ఉన్నాము, ఎందుకంటే గాయస్ ఇప్పటికే టైం బాగా అయిపోయింది, కొంచెం లైటింగ్ ఉంది కానీ almost time six thirty seven అవుతుంది దగ్గర దగ్గర. సో ఇంకా వర్క్ ఉంది నాకు.
చెప్పాను నెమలి అరుపులు అనిపిస్తున్నాయని.
అదే ఇక్కడ నుంచి గాయస్ లిటరలీ ఇక్కడ నుంచి జంప్ చేసి అటు వెళ్ళిపోయింది. ఇంకా బుసుకులో ఎటు వెళ్ళిందో మనకు కనిపించలేదు అనమాట మొత్తం చెట్లల్లో.
బాగా గ్రీనరీ ఉంది ఇక్కడ.
మీకు అటుపక్క వెళ్ళి ఉంటే పైకి మనకు కనిపించును, అటుపక్క కొంచెం ఓపెన్ ఉంది. అదేమైందంటే ఇక్కడ నుంచి జంప్ చేసి ఇటు వెళ్ళిపోయింది, ఈ గుంపులో ఎటు పోయిందో కనిపించలేదు.
చాలాసేపు బయట ఉంది. ఏమంటే మేము ఫోన్ బయటకు తీసుకున్నాం.
మాకేంటంటే గైస్ వర్షం పడితే మేము ముగ్గురం పోతున్నాం ఒకే బండిలో. సో దిగి ఫోన్ జోబులోంచి తీసి నేను వీడియో రికార్డ్ చేసే లోపు జంప్ అయింది అనమాట. అది టైం లేదు అక్కడ. అందులో అదేంటంటే మంచి అలికిడి వింటే ఇంకా తొందరగా వెళ్ళిపోతాయి, సైలెంట్గా తీయాల్సింది. మేము తీసేలోపు అది వెళ్ళిపోయింది. అంటే దిగి మేము మనుషులు సౌండ్ వస్తుంది కదా గైస్, చెప్పుల సౌండ్ అది ఇది. సో చూడండి మొత్తం ఒకసారి ప్లేస్ అంతా లాస్ట్ టైము చూడండి గైస్. సౌండ్స్ అయితే వినపడుతున్నాయి ఇటు పక్క, ఇంకొకటి సడన్ గా ఆగిపోయింది, రావట్లేదు.
పోదాం.
చదవనా
వెనక్కి పోదాంపా కనిపిస్తుంది అంటున్నాను.
వెనక్కి ఇంకా అడగోతాం, నా లైట్ ఫెయిల్ అవుతుంది, నాకు కొంచెం స్టమక్ ఎఫెక్ట్లో ఉంది, పోయి నాకు వర్క్ ఉంది, మనం టైం వేస్ట్ చేసుకుంటున్నాము. ఇంకోసారి ఎట్లా నెక్స్ట్ వీక్ పార్ట్ టూ కోసం రావాలా, అప్పుడు చేసాం పండి, దొరుకుతాయి ఎక్కడ పోతాయి కనబడతాయి. మనకు తెలియని విషయం ఏంటంటే ఈ కోసినాపల్లి రోడ్లో కూడా ఉన్నాయి తెలుసా, రోడ్డు ఈ పక్క నుంచి ఆ పక్కకి ఎగురుతాయి. ఓకే సార్, నేను చాలాసార్లు చూసినా అయితే వీడియో ఎప్పుడు తీయాలనిపించలేదు, డ్రైవింగ్లో ఉంటాం కాబట్టి. సో గైస్
ఇంకా కొంతసేపు ఉంటే బయటకు వస్తాయి, కానీ మాకు అంత ధైర్యం లేదు.
ధైర్యం ఒకటి, ఇంకోటి ఏంటంటే మనకు కొంచెం వర్క్లు ఉన్నాయి గాయస్, అర్జెన్సీ ఉంది, వెళ్ళిపోవాలి.
ఇప్పటికే చాలా అడ్వెంచర్ చేశాం, చాలా అడ్వెంచర్ చేసాం ఇప్పటికే మేము.
ఇంకోటి ఏంటంటే సౌండ్ వినపడినప్పుడు మనం రికార్డులో పెట్టాము, రికార్డు పెట్టేసరికి సౌండ్ రావట్లేదు ఎందుకో మరి. అట్లీస్ట్ ఒక దగ్గర మీకు వినిపిద్దాం అనుకుంటే కనపడట్లేదు అని. Okay guys, signing off. Guys, video అయితే ఇక్కడితో అయిపోలేదు. సెకండ్ పార్ట్ అని చెప్పాను కదా, కాను ఈ నెమలి వీడియో తర్వాత అని చెప్పాను. సో గైస్ చెప్పినట్టే నెక్స్ట్ మీకు సెకండ్ పార్ట్ అంటే మేము ఎక్కడైతే అమ్మవారి శిలలు, చిన్న గుహ, ఆ గుహ నుంచి ఇంకా వేరే వేరే ఉన్నాయి గైస్, మీకు అన్ని వీడియోలు వస్తాయి. సో వీడియో అయితే అది కూడా మీరు స్కిప్ చేయకుండా ఫుల్ లెంత్ అయితే చూడడానికి ట్రై చేయండి.